నా అమ్మ ముఖము ఎట్లా ఉన్నదో మరి నేను ఇంతవరకు చూడలేను సార్. సార్, జస్ట్ ఒకటి, మా చెల్లె ముఖం కూడా ఎట్లా ఉన్నదో నాకు కనబడడం, మా బావ ఎట్లున్నాడో, ఎవరు ఎట్లున్నారో నాకు ఇంతవరకు నేను నోటి ఆజ్ఞతోటి ఎప్పుడచ్చిరయ్యా అని ఏర్పాటు చేస్తా సార్. మరి మాకు దేవుడు ఇట్లా పెట్టిండు, కానీ భగవంతుడు ఇట్లా పెట్టిండు సార్. ఈ సార్ని కూడా నేను చూడలేకపోతున్నాను. నమస్తే సార్ అని అడుగుడు తప్ప నేను ఈ లోకం గురించి కూడా చూడపోతున్నాను సార్. మరి ఈ లోకంలో ఏముందో మరి నేను ఒక పాట పాడుతున్నాను సార్, వినండి. అయ్యో దేవుడా, ఎందుకిచ్చినవు గుడ్డి జన్మ నాకు? బ్రహ్మదేవుడా, ఎట్ల రాసినవు పాడు రాత నాకు? బ్రహ్మదేవుడా, ఎట్ల రాసినవు పాడు రాత నాకు? అయ్యో దేవుడా, ఎందుకిచ్చినవు గుడ్డి జన్మ నాకు? బ్రహ్మదేవుడా, ఎట్ల రాసినవు పాడు రాత నాకు? బ్రహ్మ
నమస్తే అందరికీ. ఎందుకో ఈ వీడియో కొద్దిగా మనసు బాధ అయితే తీస్తున్నాను. ఇప్పుడు మీరు చూశారు కదా, బాబు తమ్ముడు, నువ్వు పాడిన పాట నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, దేవుణ్ణి నువ్వు అడిగావు, ఎందుకు ఈ రాత రాసావు నాకు, ఎందుకు ఈ జన్మ నాకు అని అడుగుతున్నావు. నాయన, నువ్వు గుడ్డోడుగా పుట్టి చాలా మంచి జరిగింది. అఫ్కోర్స్ అంటే నీకు కొన్ని కష్టాలు ఉండొచ్చేమోనేమో, కానీ ఈ లోకంలో ఉండే కుళ్ళు, కుచితము, అర్థమైందా, స్వార్థము, ఆ స్వార్థం కోసం డబ్బులు మింగే నాయకులు, ఎదుటి మనిషిని కూడా విలువివ్వని వ్యక్తులు, గుళ్ళోని రాతి బొమ్మలకి విలువిచ్చే మనుషులు ఎదుటి మనిషిలో ఉండేటువంటి దైవత్వాన్ని గుర్తించరు నాయన. అటువంటి లోకంలో నువ్వు ఉన్నావు. దేవుడు నువ్వు చేసుకున్నటువంటి పుణ్యమే, అంటే గత జన్మలో ఏమన్నా పుణ్యం చేసుకుంటేనే ఇలా పుట్టించుంటాడని అనుకుంటున్నాను. అఫ్కోర్స్ నువ్వు కష్టాలు పడుతుండొచ్చు దారి తెలియక, అర్థమవుతుందా? ఈ లోకంలో వాళ్ళు కళ్ళు ఉన్నటువంటి గుడ్డోళ్ళు నాయన, కళ్ళు ఉన్నటువంటి గుడ్డి నా కొడుకులు. వాళ్ళకి ఎదుటి మనిషి బాధ అర్థం కాదు, ఎదుటి మనిషి విలువ అర్థం కాదు, అంత స్వార్థపూరితంగానే ఉంది. ఈ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కడు వెధవలు, పక్కా వెధవలుగా బతుకుతున్నారు. ఈ లోకంలో నీలాంటి వాళ్ళే పుణ్యాత్ములు. ఎందుకంటే నువ్వు ఏ పాపం చేయాలనుకున్నా కూడా చేయలేవు, చేయలేవు.
అటువంటప్పుడు ఖచ్చితంగా నువ్వు చనిపోతే పుణ్యలోకానికి వెళ్తావు. కానీ మిగతా ప్రతి ఒక్కరూ, కళ్ళు ఉన్న ప్రతి ఒక్కరు తప్పు చేస్తున్నాడు. ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళే దారి ఇప్పుడు సుఖపడచ్చు. చెడ్డవాడు, ఇది రజనీకాంత్ డైలాగ్ కాదు, దేవుడి డైలాగు. చెడ్డవాడు మొదట సుఖపడచ్చు, చివరికి కష్టపడతాడు. మంచివాడు ఫస్ట్ కష్టపడచ్చు, చివరికి. సో ఈ డైలాగ్ నేను చెప్పింది కాదు, దేవుడు మనిషి చేత పలికించినటువంటి డైలాగు, రజనీకాంత్ డైలాగు. ఖచ్చితంగా నాన్న నువ్వు బాధపడద్దు, నువ్వు హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మనకన్నా నువ్వు ఫీల్ అవ్వచ్చు, నేను I'm handicapped అంటే కళ్ళు లేని వాళ్ళు కాబట్టి నువ్వు ఫీల్ అవ్వచ్చు. ఫీల్ అవ్వకూడదు నాన్న, నువ్వు ధైర్యంగా ఉండాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే ఇంతమంది దరిద్రపు వెధవలకి కళ్ళిచ్చావు దేవుడా, ఇంతమంది మోసపూరితం కలిగినటువంటి మనుషులందరికీ కళ్ళిచ్చావు. ఎందుకని? వాళ్ళు మోసం చేయాలి, ఎదుటి మనుషుల్ని కురియలుగా నాశనం చేయాలి. ఎవడు నాన్న నిజాయితీగా నీట్గా బతుకుతున్నాడు చెప్పు? ఎవరో కాస్త కోస్తా ప్రైవేట్ టీచర్స్ అనుకుంటున్నాను నేను, గవర్నమెంట్ టీచర్స్ కూడా కాదు. వాళ్ళు కూడా రక్తాన్ని పీల్చే పురుగులే కదా. ఎవరో నూటికి కోటికి ఒకరు ఉండొచ్చేమో నీతిమంతులు. ఎవరున్నారు? అది నేను చెప్పబల్లే, నేను నీతిమంతుని కాదా అని నువ్వు నా మీద తిరగబడబల్లే. కామెంట్స్ పెట్టినా పెట్టండి. నీలో ఎంతవరకు నిజాయితీ ఉందో నీ మనసుని, నీ మనసాక్షిని దేవుణ్ణి అడిగి చూడు, నీకే నీకు తెలుస్తుంది.